Railway Rules. రైలులో ప్రయాణించేటప్పుడు మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణీకులందరూ పాటించాల్సిన ఇలాంటి అనేక నియమాలను రైల్వేలు రూపొందించాయి. ప్రతిరోజూ లక్షలాది మంది ప్రజలు రైలులో ప్రయాణిస్తారు. వారికి చాలా నియమాలు తెలుసు. కానీ చాలా తక్కువ మందికి మాత్రమే తెలిసిన ఇలాంటి నియమాలు చాలా ఉన్నాయి. ఐఆర్సీటీసీ నియమాల సిరీస్లోని కొన్ని నియమాల గురించి తెలుసుకుందాం. ఈ రోజు మనం రైలులో రాత్రి పది గంటల తర్వాత వర్తించే నియమాల గురించి చూద్దాం. ఇది ప్రయాణికులు ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అని చెబుతుంది. రాత్రి పది గంటల తర్వాత రైలులో ప్రయాణించేటప్పుడు అనేక నియమాలు పాటించాలి. ఈ నిబంధనలు ప్రయాణికులకు మాత్రమే కాకుండా టీటీఈకి కూడా ఉంటాయి. రైలులో ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రైల్వే శాఖ ఈ నిబంధనలు రూపొందించింది. రాత్రి పది గంటల తర్వాత రైలులో ఒక రాత్రి లైట్ మినహా మిగిలిన అన్ని లైట్లు స్విచ్ ఆఫ్ చేయాలి. దీనివల్ల ఇతర ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్రయాణికులు హాయిగా నిద్రపోయేలా ఈ నిబంధనను రూపొందించారు. ఇది కాకుండా మీరు సమూహంగా ప్రయాణిస్తున్నట్టయితే మీరు రాత్రి పది గంటల తర్వాత బిగ్గరగా మాట్లాడకూడదు. అలా చేస్తే మీపై చర్య తీసుకోవచ్చు. మిడిల్ బెర్తులో ఉన్న ప్రయాణికుడు ఆ సమయంలో తన సీటును ఓపెన్ చేసుకోవచ్చు. కింద బెర్తులోని వ్యక్తులు అలా చేయవద్దంటూ అడ్డుకోవటం కుదరదు. టీటీఈ కోసం కూడా నియమాలు. ఇది కాకుండా రాత్రి పది గంటల తర్వాత రైలులో ఆహారం అందించబడదు. మీకు రాత్రి ఆహారం కావాలంటే మీరు దానిని పొందలేరు. మీరు ఈ క్యాటరింగ్ సేవల సౌకర్యాన్ని పొందవచ్చు. దీని ద్వారా మీరు మీ ఆహారం లేదా స్నాక్స్ని రైలులో ముందస్తుగా ఆర్డర్ చేయవచ్చు. టీటీఈ కూడా రాత్రి పది గంటల తర్వాత టికెట్లు చూసుకోటానికి ప్రజలను ఇబ్బంది పెట్టకూడదు. అయితే రాత్రిపూట ప్రయాణాన్ని ప్రారంభించిన ప్రయాణికులు తమ టికెట్లను మాత్రం టీటీఈ.